Welcome back to Josh kitchen and devotional. ఈరోజు మన ఛానల్లో రేషన్ బియ్యంతో colors ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ప్రతి ఒక్కరి ఇంట్లో రేషన్ బియ్యం అయితే ఖచ్చితంగా ఉంటాయి.
ఆ బియ్యాన్ని మనం మిక్సీ పెట్టి జల్లిస్తే.
మనకి వరిపిండి అనేది వస్తుంది, కొంచెం సాఫ్ట్గా మెత్తగా ముగ్గు పెట్టుకునే విధంగా అంటే పిండి అయితే వస్తుందండి. ఆ వరిపిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని అందులోకి మనం ఉజాలా ఉంటుంది కదండి, బట్టలు పెట్టుకునే నీరు మందు, తగినంత ఉజాలా వేసుకొని టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి దీన్ని బాగా మిక్స్ చేయాలి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే కలరింగ్ అనేది అంత బాగా వస్తుంది అనమాట. ఆయిల్ ఎందుకు వేస్తున్నానంటే colors అనేవి బాగా కలిపిన తర్వాత కొంచెం షైనీగా కనిపిస్తాయి, అందుకని ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు లైట్ బ్లూ కావాలంటే ఉజాలా తక్కువగా వేసుకోండి, కాదు మాకు డార్క్ బ్లూ కావాలంటే కొంచెం ఉజాలా ఎక్కువగా వేసుకొని ఇలా కలుపుకుంటే డార్క్ బ్లూ అయితే ఇలా వస్తుందండి. నెక్స్ట్ ఎల్లోకి అయితే పిండిలోకి పసుపు వేసుకొని టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. లైట్ ఎల్లో కావాలంటే కొంచెం తక్కువ వేసుకొని కలుపుకుంటే లైట్ ఎల్లో వస్తుంది. డార్క్ ఎల్లో కావాలంటే కొంచెం ఎక్కువ ఎల్లో కలర్ అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటే ఇలా ఎల్లో కలర్ అనేది వస్తుందండి. నెక్స్ట్ రెడ్ కలర్ కోసం, పింక్ కలర్ కోసం కుంకుమనైతే గోపురం కుంకుమనైతే యూజ్ చేస్తున్నానండి. ఇందులో కూడా two spoons of oil add చేసి ఇలా తక్కువ కుంకుమను వేసుకుని బాగా కలుపుకుంటే లైట్ పింక్ కలర్ అనేది వస్తుంది. మనం ఎక్కువ కుంకుమని యాడ్ చేస్తే డార్క్ కలర్ అనేది ఇలాగ చేంజ్ అవుతుందండి. నెక్స్ట్ ఇలా colors ప్రిపేర్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే ఎండలో అయితే ఎండబెట్టాలండి. ఇలా ఎండబెట్టడం వల్ల మనకి ముగ్గులకు colors వేసినప్పుడు బాగా స్ప్రెడ్ అయ్యి బాగుంటుంది అనమాట. ఒక టెన్ మినిట్స్ ఇలా ఎండబెట్టి తీసేస్తే మన రెడీమేడ్ రేషన్ బియ్యంతో colors అనేవి రెడీ అయిపోయినట్టేనండి. ఈ colors యూస్ చేసి నేనైతే ఒక ముగ్గు అయితే వేసాను. నీట్గా చక్కగా బయట కొన్న colors ఎంత లుక్ అయితే వస్తాయో ఇలా home made colors కూడా అంతే లుక్ అయితే వచ్చాయి. వైట్, బ్లూ, ఎల్లో, రెడ్ ఈ మూడు నాలుగు యూస్ చేసి అయితే వేసాను. చాలా కలర్ఫుల్గా వచ్చింది ముగ్గు అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే please like, share, subscribe my channel. Thank you for watching. Please supporting for my channel.